హాయ్ అండి, welcome back to our channel Kruthi Chinnu vlogs. మేమైతే వినాయక చవితి రోజు జోగులాంబ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ అసలు చాలా విషయాలు అయితే తెలుసుకున్నాను నేను. ఇంకా అక్కడ వీడియోస్ అయితే తీసాను, అవి పోస్ట్ చేస్తాను. అసలు ఏంటిది ఇది అనేసి అయితే చెక్ చేశాను, యూట్యూబ్లో చెక్ చేస్తే నాకైతే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఇంకా ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను దారిలో అయితే. ఇంకా అసలు చూడండి, మొత్తం పచ్చటి పొలాలు, ఉల్లిగడ్డ, ఇక్కడ స్వీట్ కార్న్ అవైతే ఎక్కువగా ఉన్నాయి. అండ్ పొగాకు చైన్ కూడా వేశారు, తీసాను కొంచెం వీడియో చూడండి. మా కార్ స్పీడ్గా పోతుంది, అందుకనే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ మూమెంట్లో ఉంది. ఇదైతే పొగాకు చైను.
ఇంకా ఫైనల్గా టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము.
ఇంకా ముందుకైతే వెళ్ళాం. ఇంకా చూడండి, అప్పుడెప్పుడో కట్టారంట, ఇంకా అంత శిథిలావస్థలో ఉంది. దాంట్లో కొంచెం అటు ఇటు చేస్తున్నారు అనమాట. ఎక్కడైతే ఊడిపోయాయో అక్కడ దాన్ని బాగు చేయడం అలా చేస్తున్నారు. ఇక్కడ బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయం ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత కొంచెం ముందుకెళ్తే అయితే అమ్మవారు జోగులాంబ గారు అయితే ఉంటారు. జోగులాంబ దేవి అయితే ఉంటుంది. మేమైతే ఇంకా కార్ అక్కడ పార్క్ చేసి అయితే ఇంకా వెళ్తున్నాము లోపలికి. ఇదే అనమాట పద్దెనిమిది శక్తి పీఠాలలో ఐదవ శక్తి పీఠం అనుకుంటా. ఇంకా దర్శనం అయితే చేసుకున్నాము. లోపలైతే వీడియో తీయలేదు మమ్మల్ని అయితే. ఇంకా అలా కూర్చొని ఒక వీడియో అయితే తీసుకున్నాము. ఇంకా చిన్నగాడైతే జెమ్స్ చూపిస్తున్నాడు. అది ఇక్కడ స్పెషల్ ఏంటంటే ప్రసాదాన్ని మూడు సార్లు ఇస్తారంట తీర్థాన్ని. ఇంకా మన సైడ్ అయితే ఒకసారి ఇస్తారు. ఇంకా ఇక్కడ అమ్మవారి దగ్గర అర్చన చేస్తే కుంకుమ ఉంటే అయితే ఇంకా మా హస్బెండ్ అయితే తీసుకుంటున్నాడు కుంకుమ. ఇంకా అక్కడ అమ్మవారు పెట్టిన చీరలు, గాజులు, కంకణాలు ఉంటాయి. ఇంకా మేమైతే కుంకుమ తీసుకుని అయితే ఇంకా బయటకు వచ్చాము. ఇంకా చాలా రష్ ఉంటుంది అనమాట. ఆదివారము, మంగళవారము, శుక్రవారం అయితే చాలా రష్ ఉంటుంది. మేము వినాయక చవితి రోజు వెళ్ళాం కాబట్టి అసలు చాలా ఖాళీగా ఉంది. తొందరగా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా దర్శనం చేసుకుని అయితే ఇంకా బయటికి అయితే వచ్చేసాము. అసలు అక్కడ క్యూ లైన్లను చూస్తేనే అర్థమవుతుంది ఎంతమంది అయితే వస్తారేమని. ఇంకా దర్శనం చేసుకుని అయితే బయటికి అయితే వచ్చాము. ఇంకా ప్రసాదాలు తీసుకున్నానని అయితే ఇంకా కృతిక, మా ఆయన, చిన్నగాడైతే వెళ్ళారు. ప్రసాదం లడ్డు, పులిహోర ప్యాకెట్లు అయితే తీసుకున్నాడు. ఇంకా తీసుకొని ఇంకా అలా బయటకు వచ్చాము. ఇక్కడ ఇక్కడైతే నవబ్రాహ్మణ ఆలయాలు కూడా ఉన్నాయి. ఇదైతే ధ్వజస్తంభం అనమాట టెంపుల్ దగ్గర. ఇది అమ్మవారి దగ్గరికి వెళ్ళే దారి. ఇక్కడైతే ఆ నవ అదే శివలింగాలు అయితే ఉన్నాయి అన్నమాట, చాలా ఉన్నాయి. అండ్ సీతారాములు, వేణుగోపాల స్వామి, ఆంజనేయ స్వామి ఇంకా అలా ఉన్నారు. ఇక్కడ అమ్మవారు అయితే కాళికామాత లాగా ఉన్నారు. ఇంకా చూడగానే అలా అనిపించింది. ఇంకా అక్కడ వీడియో తీసి ఇస్తారో తీయలేరు అనే డౌట్ తోటి అయితే కొంచెం అటు ఇటుగా అయిపోయింది వీడియో. నేనైతే వచ్చి చూసుకున్నాక అర్థమైపోయింది. ఇంకా ఇక్కడి నుంచి అయితే ముందుకెళ్తే ఇంకా అన్ని విగ్రహాలు ఉన్నాయి. ఇంక ఇక్కడి నుంచి అయితే బయటికి వచ్చాము. బయటకు వచ్చాక ఇంకా అక్కడ ఒక సరస్సు లాగా నదిలాగా ఉంది చూడండి. ఇంకా అక్కడ శివపార్వతి విగ్రహాలు, ఇంకా అక్కడైతే బోర్డు మీద అయితే రాశారు. ఇంకా జూమ్ చేశాను చూడండి. ఇంకా అక్కడ ఏదో విశిష్టత ఉందంటే ఇక్కడైతే నవగ్రహాలు ఉన్నాయి. ఇంకా నేనైతే ఇంకా ఒక్కొక్క దాని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను కొంచెం నాకు తెలిసిన దాంట్లో. ఇంకా ఇక్కడైతే పూల చెట్లు, అలా శివుడికి ఇష్టమైన బిల్వపత్రము, అవి రాగి చెట్లు అవన్నీ అయితే ఉన్నాయి. ఇంకా అక్కడికి అవసరమయ్యే పూజకైతే వాటిని వాడతారంట.
ఇంకా అన్నీ అయితే తిరిగేసాము. ఇక చూడండి ఇక్కడ రాశారు, ఒక్కొక్క శివలింగంకి ఒక్కొక్క విశిష్టత ఉందంట. ఇంకా అవే నవబ్రహ్మణ ఆలయాలన్నమాట. ఇంకా బాలబ్రహ్మణేశ్వర ఆలయంలోనూ చూడండి వారాహి అమ్మవారు అన్ని పేర్లు అయితే అక్కడ ఉన్నాయి చూడండి. కొంచెం నాకైతే గుర్తులేదు, వీడియోలో అయితే క్లారిటీ కనిపిస్తలేదు అనమాట. ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క పేరు, ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క పేరు అయితే ఉంది. ఇక్కడ చూడండి చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా ఉత్సవాలు అయితే చాలా బాగా చేస్తారంట. శివరాత్రికి ఆ టైంలో అయితే భక్తులతో కిక్కిరిసిపోతుందంట. ఇంక ఈ ఆలయము చాలా బాగుంది. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా అక్కడైతే ఏ ఏ దేవుడు అని అయితే పేరైతే ఉంది, నవ బ్రాహ్మణేశ్వర ఆలయం అని కూడా అంటారంట. ఇంకా ఇక్కడైతే బాలబ్రహ్మేశ్వర ఆలయమే చాలా బాగా ప్రసిద్ధి చెందిందంటే ఇంకా అక్కడే పూజలు జరుగుతాయి. ఇంకా ఇక్కడ చూడండి దసరా అప్పుడు రావణాసురుని సంహరించడానికి అలా బొమ్మలు అయితే ఉన్నాయి. అప్పట్లో జమదగ్ని మునిరాజు కూడా ఇక్కడ నివసించారని కూడా చెప్తున్నారు. అమ్మవారు అది అభిషేకానికి నీళ్లు తేవడానికి వెళ్తే అక్కడ ఎవరినో చూసి మనసు పారేసుకుందని అక్కడ అమ్మవారిని తల అయితే నరకమని వాళ్ళ చిన్న కొడుకు అయితే చెప్తాడంట పరశురాముడికి. ఇంకా ఆయన తన అంగీకరించి అప్పుడు అమ్మవారి తలనైతే నరికేస్తాడంట. అది కూడా నేనైతే యూట్యూబ్లో అయితే చూశాను ఏంటి అనేసి. ఇంకా అక్కడ అమ్మవారి మొండె మాత్రమే ఉండి తల అయితే వేరే దగ్గర పడిపోతుందంట. ఇంకా జమదగ్ని మునిరాజుని పరశురాముడు నాకు మా అమ్మ కావాలి, మా అన్నయ్యలు కావాలంటే అప్పుడు మీ అమ్మ రేణుక అనేసి వేరే ఒక గ్రామ దేవతలాగా ఉంటుంది, ఇక్కడైతే ఉండదు అనేసి అయితే చెప్పాడంట. నాకైతే కొంచెం తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే చెప్పాను చూడండి. ఇంక ఇక్కడైతే ఆంజనేయ స్వామి ఉన్నాడు. అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుందంట. ఇక్కడైతే ప్రసాదాలు కూడా చేస్తున్నారు. ఇంకా ప్రసాదాలు అయితే చాలా బాగున్నాయి. నాకైతే లడ్డు అయితే నచ్చింది. ఇంకా మా పిల్లలందరూ పులిహోర అయితే తీసుకున్నారు. అక్కడ ప్రసాదాలు కూడా మేము ఇక్కడ దర్శనం చేసుకొని పాపనాశిని టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ ఎలా ఉందో చూద్దాం అనేసి ఇంకా అక్కడైతే చూసాము. అక్కడ దేవుని దర్శనం అయిపోయినాక ప్రసాదాలు అయితే తినేసాము. నవబ్రహ్మ ఆలయాలను తొమ్మిది మంది శిల్పులు వారి పేరు నుండి మలిచి మరీ వాళ్ళు అక్కడ ప్రతిష్ఠించారని చెప్తున్నారంట. ఇంకా అక్కడ బాలబ్రహ్మ బ్రహ్మేశ్వర స్వామి, కుమార బ్రహ్మేశ్వర స్వామి ఆలయము, ఆర్కా బ్రహ్మేశ్వర స్వామి ఆలయము, వీర బ్రహ్మేశ్వర ఆలయము, విశ్వ బ్రహ్మేశ్వర ఆలయము, తారక బ్రహ్మేశ్వర ఆలయము, గురు బ్రహ్మేశ్వర ఆలయము, స్వర్ణ బ్రహ్మేశ్వర ఆలయం, పద్మ బ్రహ్మేశ్వర ఆలయంగా ప్రసిద్ధిగాంచాయని అక్కడ శాసనాలు అయితే తెలుపుతున్నాయంట. అదే మేమైతే ఒక్కొక్క టెంపుల్కి అయితే వెళ్తున్నాము చూడండి. ఇంకా అక్కడ మనము తల శివుడి దగ్గర పెట్టి మరి మనం చేసుకోవచ్చంట. ఇక్కడ శ్రీశైలంలో చేస్తారు కదా, ఇంకా అలా. ఇంకా అదైతే అయిపోయింది, బయటకైతే అయితే వచ్చాము. ఇంకా ఇక్కడైతే శివుడు పార్వతిలాగా ఉన్నారు. ఇక్కడైతే చెట్లు అక్కడ సంబంధించిన పూజకైతే పెంచుతున్నారంట. చూడండి చాలా బాగున్నాయి. వీటిలో బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయము సుప్రసిద్ధి చెందిందంట. ఇది ఏడు వందల సంవత్సరంలోనే అప్పటి నుంచిగా గుర్తించారంట. అప్పటి నుంచి పూజలు అందుకుంటున్నారంట. ఇక్కడ అభిషేకం చేసిన నీళ్లు అక్కడే ఇంకిపోతాయంట. అదొక మెరాకిల్ అంట ఇక్కడ. ఇంకా అక్కడి నుంచి అయితే మేము పాపనాశిని టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇంకా చూడండి అక్కడ కొంగలు, పక్షులు మొత్తము ప్రకృతి లాగా చాలా బాగుంది. ఇంకా నెమలిలు అయితే అరుస్తున్నాయి. ఇంక ఇక సేమ్ అక్కడ ఎన్ని ఆలయాలు ఉన్నాయో ఇక్కడ కూడా అన్ని అదే సేమ్ ఆలయాలు ఉన్నాయి. ఇక వెళ్ళగానే వినాయకుడికి అయితే దర్శనం చేసుకుని లోపలైతే దర్శనం చేసుకున్నాము. ఇంక ఇక్కడ జోగులాంబ అమ్మవారి ఇంకా జోగులాంబ వారైతే చాలా తేజోవంతంగా అయితే కనిపిస్తారంట. తన కేశాలు గాలిలో తేలుతూ ఉండి వాటిలో బల్లి, తేలు, గబ్బిలం, రకరకాల జంతువులు అయితే బొమ్మలు అయితే ఉంటాయండి. మేమైతే ఇంకంత పర్టికులర్గా చూడలేదు, చాలా దూరం నుంచి అయితే చూసాము. లోపలికైతే ఎలో చేయలేరు, ముందట ఒక గేట్ లాగా ఉంది. ఇంకా బల్లి, తేలు, గబ్బిలం వాటి గురించి అయితే కొంచెం కొంచెం ఇన్ఫర్మేషన్ తెలిసిందనమాట. ఇంకా అది ఇంక ఇక్కడైతే ఇంకా సేమ్ అక్కడ నవ నవగ్రహ నవ బ్రహ్మణ ఆలయాల్లాగా ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట. సేమ్ అందరు శివలింగాలే. చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా నేనైతే ఇలాంటి టెంపుల్ని చూడడం నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. ఇంకా మొత్తం రాతితోటే చేస్తారు. ఇక్కడ పాపనాశిని దగ్గర అయితే టెంపుల్ ఏదే ఏ గుడి అని అయితే రాయలేరు అనమాట ఫోటో. నేనైతే ఇంక అన్నీ అలా తీసుకుంటూ వచ్చాను. మేబీ అవి ఇవి సేమే అనుకుంటున్నాను నేనైతే. మీలో ఎవరైనా అలంపూర్ జోగులాంబ టెంపుల్ చూస్తుంటే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మొత్తం రాతితో చెక్కిన శిల్పాలు అలా ఉన్నాయి చూడండి. ఇంకా అంత దర్శనం అయితే అయిపోయింది. ఇంకా జనాలు కూడా అసలు ఎవరూ లేరు, ఎందుకంటే వినాయక చవితి కదా, అందుకనే చాలా మంది అయితే తక్కువగా ఉన్నారు. ఇంకా అలా వెళ్ళి అయితే దర్శనం అయితే చేసుకుని వచ్చాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అక్కడ మొత్తం వాతావరణం చాలా ప్రశాంతంగా, నెమలిలు అరవడం, కొంగలు, అక్కడ పక్కనే సరస్సు తుంగభద్ర నది ఉంది. తుంగభద్ర నది ఒడ్డుననైతే ఈ ఆలయం అయితే ఉంది చూడండి.
బాలబ్రహ్మేశ్వర ఆలయం దగ్గర మ్యూజియం కూడా ఉంది. ఇంకా అక్కడైతే క్లోజ్ చేశారనమాట ఆ రోజు ఫెస్టివల్ అనేసి అయితే. ఇంకా అదైతే వీడియో తీయను, మళ్ళీ వెళ్ళినప్పుడు అయితే వీడియో తీస్తాను.
నాకైతే కొంచెం భయంగా అనిపించింది అనమాట వీడియో తీయడానికి, ఏమంటారో అనేసి. ఇంకా వాళ్ళనైతే అడగలేదు వీడియో తీసుకుంటాను. ఇంకా నేను ఇంకా అలా అలా కొంచెం కొంచెం క్లిప్స్ అయితే తీసుకుని అయితే యాడ్ చేస్తున్నాను.
ఇంకా చూడండి పైన గోపురాలు కూడా ఇంకా ఇప్పుడు అలంపూర్లో ఉన్న అవి అయితే కొంచెం శిథిలావస్థకు వచ్చాయని ఇక్కడికి తరలించారు అనేది అయితే విన్నాను. ఇంకా దీని గురించి అయితే ఒక బోర్డు మీద కూడా రాశారు, అది కూడా క్లిప్ కూడా యాడ్ చేస్తాను చూడండి. చాలా బాగా అసలు నిర్మించారు అప్పట్లోనే. ఇంకా దర్శనం అయితే అయిపోయింది, రిటర్న్ అయిపోయాము. ఇంకా వెళ్ళే దారిలోనే వినాయకుడు ఆంజనేయ స్వామి ఉండి, బట్ నేను వినాయకుడిని ఒక్కనే తీశాను, ఆంజనేయ స్వామిని అయితే తీయలేదు కొంచెం టెన్షన్తో అయితే. ఇంకా మా ఆయన వెళ్దాం వెళ్దాం అనేసరికి వెళ్ళాము. లోపల నుంచి ఇంకా బయటకు అయితే వచ్చాము. మా వాళ్ళు అయితే ఇంకా అక్కడ కూర్చున్నారు నేను వీడియో తీసుకునే లోపు. ఇంకా చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇంకా నేనైతే కొంచెం వీడియో తీసుకుంటూ అలా లేట్గా వెళ్ళాను, వాళ్ళైతే వెళ్ళి అక్కడ కూర్చున్నారు చూడండి. ఇంక ఇక్కడైతే రాశారనమాట ఇంక అక్కడ ఏంటి అనేసి. ఇంకా పైన అయితే తిమ్మిష్కలు ఉంటాయి కదా, డ్రాగన్ ఫ్లై అయితే తిరుగుతున్నాయి వర్షం వస్తేటట్టుగా. ఇంక ఇక్కడైతే కూర్చొని మేమైతే ఇంకా అక్కడ తెచ్చుకున్న ప్రసాదాలు అయితే తింటున్నాము. ఇంకా వీడియో అయితే ఇదే అనమాట. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. మీలో ఎవరైనా వెళ్ళుంటే అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా వీడియో అయితే నచ్చిందనే అనుకుంటున్నాను మీకైతే. మా ఇంకా మా వాళ్ళు అయితే అందరూ పులిహోర బ్యాచ్, మా ఆయన కృతిక చిన్నగాడు అసలు ఇంటి దగ్గర చేస్తే తిననే తినరు పులిహోర. ఇంకా అక్కడైతే తింటున్నారు, అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని ఏరుకొని ఏరుకొని తింటారు. ఇంకా దేవుని ప్రసాదం అంటే అలానే ఉంటుందేమో. ఇంక నేనైతే ఇక్కడ వీడియో తీసుకుంటూ తింటున్నాను, మా వాళ్ళు అక్కడ ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. ఇదే అన్నమాట video.
Alampur thank you for watching.
Jogulamma.
Bye friends, take care.